హాయ్ ఫ్రెండ్స్, mahabharatamlo ఎన్నో రకాల క్యారెక్టర్లు, ఎన్నో రకాల తత్వాలు కనిపిస్తాయి. Mahabharatam తవ్వే కొద్దీ అనేక రకాల పాత్రలు దర్శనమిస్తాయి. కొన్ని ఆలోచనలో పడేస్తే మరికొన్ని ఆవేదనకు గురిచేస్తాయి. కొన్ని ఆశ్చర్యాన్ని కలిగిస్తే కొన్ని మనల్ని భ్రమలో పడేస్తాయి. దాదాపు అన్ని ఉద్వేగాలకు మహాభారతమే మూలం. మొత్తం mahabharatamlo అన్నింటికన్నా భిన్నమైన క్యారెక్టర్ ఒకటి ఉంది. అతని పేరే బార్బరీకుడు. బహుశా ప్రస్తావన పూర్వకంగా ఎక్కడైనా తన పేరు విని ఉంటారేమో, కానీ అతని గురించి పూర్తిగా తెలియకపోవచ్చు. కేవలం మూడు బాణాలతో యుద్ధభూమిలోకి వచ్చాడు. మూడు బాణాలతో ఒక్క క్షణంలోనే యుద్ధం మొత్తాన్ని ముగించగల సామర్థ్యం ఉన్నవాడు. అటువంటి మహావీరుడు మహాభారత యుద్ధానికి ముందు బలైపోవడానికి గల కారణం ఏంటి? ఇంతకీ ఎవరి బార్బరీకుడు తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. నిజానికి Mahabharatam అంటేనే శ్రీకృష్ణుడి చరిత్ర. శ్రీకృష్ణుడు లేనిదే Mahabharatam లేదు. ఇంతకీ ఈ బార్బరీకుడు ఎవరంటారా? లక్క ఇల్లు తగలబడ్డాక ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగులు తీస్తున్న వనవాసంలో హిడింబనే ఓ రాక్షస యువతని పెళ్లి చేసుకుంటాడు భీముడు. వాళ్ళ కొడుకు ఘటోత్కచుడు. ఈ ఘటోత్కచుడు ఓ యాదవరాజు మరుబిడ్డ అయిన మౌరుని పెళ్లి చేసుకుంటాడు. మౌరు అసలు పేరు అహిలావతి. వాళ్ళ కొడుకే బార్బరీకుడు. నిజానికి తను ఓ యక్షుడు. ఓ కారణం వల్ల మనిషిగా జన్మిస్తాడు. రాజస్థాన్లో కడుశ్యాంజీ పేరిట, గుజరాత్లో బలియాదవ్ పేరిట కొలుస్తారు బార్బరీకుడిని. అక్కడి జానపదాలు ఈ పాత్రను అంతగా జనంలోకి తీసుకెళ్లాయి. తన చిన్నప్పటి నుంచే తల్లి దగ్గర యుద్ధ విద్యలు నేర్చుకుంటాడు బార్బరీకుడు. దేవి ఉపాసకుడు కూడా. దేవి ప్రత్యక్షమై ఒక మూడు ప్రత్యేకమైన బాణాలు వరంగా ఇస్తుంది. ఆ మూడు బాణాలని బార్బరీకుడు తన వెంట ఉంచుకుంటాడు. అందుకే తనను త్రిబాణధారి అని కూడా అంటారు. మొదటి బాణాన్ని ప్రయోగిస్తే అది టార్గెట్ని చేరి దేన్ని సంహరించాలో గుర్తిస్తుంది. రెండవ బాణం ప్రయోగం వలన అది మిత్రులను, హితులను, మంచివారిని గుర్తిస్తుంది. ఇక మూడవ బాణాన్ని ప్రయోగిస్తే అది మొదటి బాణం గుర్తించిన వారిని సంహరిస్తుంది. అంటే గుర్తించిన శత్రువులను ధ్వంసం చేస్తుంది. Pandavalu kauravulu నడుమ యుద్ధం అనివార్యమని తెలిసాక భారత చరిత్రలో ఎన్నడూ లేని రీతిలో సైన్యాలు ఇరుపక్షాలకు చేరుతున్న వేళ బార్బరీకుడు ఆ యుద్ధాన్ని చూడాలని కోరుకుంటాడు. తను వెళ్లే ముందు తల్లికి ఒక మాట ఇస్తాడు. ఒకవేళ నేను యుద్ధంలో దిగి పోరాడాలని అనుకుంటే నేను బలహీనుల పక్షాన్ని నిలబడి మాత్రమే యుద్ధం చేస్తాను, ఓడిపోయే వారిని గెలిపిస్తానని చెప్తాడు. తరువాత తన ధనుస్సు, నీలి గుర్రం, తన మూడు బాణాలు తీసుకుని బయలుదేరుతాడు. యుద్ధం ప్రారంభం కావడానికి ముందు ప్రతి యోధుడికి శ్రీకృష్ణుడు ఒక ప్రశ్న వేస్తాడు. నీకే బాధ్యతలు ఇస్తే యుద్ధాన్ని ఎన్ని రోజుల్లో ముగించగలవు అనేదే ఈ ప్రశ్న. ఇరవై రోజులు చాలని భీష్ముడంటే ఇరవై ఐదు రోజులు కావాలని ద్రోణుడు చెప్తాడు. ఇరవై నాలుగు రోజులు సరిపోతాయని కర్ణుడంటే ఇరవై ఎనిమిది రోజులు పడుతుందని అర్జునుడు అంటాడు. ఇలా తలా ఒక రకంగా కారణం చెబుతున్నారు. కురుక్షేత్రంలో జరుగుతున్న ఈ తంతును దూరంగా గమనిస్తున్న బార్బరీకుడు శ్రీకృష్ణుడి కంటికి కనబడతాడు. మాయవేషంలో శ్రీకృష్ణుడు బార్బరీకుడి వద్దకు వెళ్ళి నువ్వైతే కురుక్షేత్ర యుద్ధాన్ని ఎన్నేళ్లలో ముగించగలవని ప్రశ్నిస్తాడు. దానికి బార్బరీకుడు తన వద్ద మూడు బాణాలు ఉన్నాయని, వాటి ద్వారా క్షణకాలంలో యుద్ధాన్ని ముగించగలనని బార్బరీకుడు సమాధానమిస్తాడు. ఆ మూడు బాణాల గొప్పతనం తెలుసుకోవాలని శ్రీకృష్ణుడు అతనికి పరీక్ష పెడతాడు. సమీపంలో రావి చెట్టు మీద ఉన్న ఆకులను గుర్తించమని శ్రీకృష్ణుడు అడగగానే బార్బరీకుడు మొదటి బాణం తీసి మంత్రోచ్చారణకు కళ్ళు మూసుకుంటాడు. శ్రీకృష్ణుడు రావి చెట్టు కొన్న ఆకును తెంపి తన కాలి కింద పెట్టుకుంటాడు. మొదటి బాణం ప్రయోగించిన వెంటనే రావి చెట్టు పైన ఉన్న వేలాది ఆకులను గుర్తించి శ్రీకృష్ణుడి పాదం వైపు దూసుకొస్తుంది. ఆశ్చర్యపోయిన బార్బరీకుడు అతని కాలి కింద రావి ఆకు ఉందని, కాలు తీయకపోతే కాలిని ఛేదించుకుని ఆ బాణం రావి ఆకును చేరుతుందని హెచ్చరిస్తాడు.
శ్రీకృష్ణుడు కాలు పక్కకు తీసేస్తాడు. ఈ బాణాల శక్తి నుంచి ఎవరినీ దాచలేమని, ఎవరినీ కాపాడలేమని అర్థమవుతుంది శ్రీకృష్ణుడికి. అయితే ఆ యోధుడి వైఖరిలోనే ఓ తప్పు ఉందని, గందరగోళం ఉందని గమనిస్తాడు శ్రీకృష్ణుడు. బర్బరీకుడు ఏ కారణం చేతనైనా కౌరవపక్షాన్ని చేరితే పాండవులను తాను కాపాడలేనని గుర్తించి కలవరపడతాడు. ఒకవేళ భీముడు మనవడు కాబట్టి పాండవుల పక్షాన్ని చేరితే ఏం జరుగుతుంది? అందుకే దివ్య దృష్టిని సారించి కొన్ని నిజాలు తెలుసుకోవాలని ఇలా ఓ లాజికల్ సంభాషణ ఆరంభిస్తాడు. నువ్వు ఎవరు? నువ్వు కూడా యుద్ధం చేస్తావని అడుగుతాడు శ్రీకృష్ణుడు. నేను ఘటోత్కచుడి కుమారుడిని, యుద్ధం చూడాలని వచ్చాను. యుద్ధం చేయాలనుకుంటే మాత్రం ఓడిపోయే బలహీనుల పక్షాన్ని నిలబడతానని నా తల్లికి మాటిచ్చాను. పాండవుల పక్షాన కేవలం ఏడు అక్షౌహిణుల సైన్యం మాత్రమే ఉంది. అంటే పాండవుల బలహీనులు కదా. అయితే నేను పాండవుల పక్షాన నిలబడాల్సి ఉంటుంది. అదే జరిగితే వారితో జతకూడని బాణాల కారణంగా పాండవులు బలోపేతమవుతారు, kauravulu బలహీనులు అవుతారు కదా. దీనికి బార్బరీకుడు అవునంటాడు. తిరిగి నేను kauravula పక్షాన చేరాల్సి ఉంటుందని అంటాడు బార్బరీకుడు. కానీ దీనివల్ల kauravulu బలోపేతలై తిరిగి పాండవులు బలహీనులు అవుతారు కదా అని అంటాడు శ్రీకృష్ణుడు. ఇక్కడే తను తీసుకున్న వైఖరిలో లోపమేమిటో బర్బరీకుడికి అర్థమవుతుంది. తన కారణంగానే మారిపోయే బలాబలాలను బట్టి తను ఇటు స్థిరంగా నిలబడలేనని అటు ఇటు మారితే చివరకు ఇరుపక్షాలు సమూలంగా హతమైపోయి ఆఖరికి మరణించకుండా మిగిలేది తను ఒక్కడే అని, విజేత అంటూ ఎవరు ఉండరని బాధపడుతుంది. శ్రీకృష్ణుడి వైపు చూస్తూ ఎవరు మహాశయ మీరు అని ప్రశ్నిస్తాడు అనుమానంగా. ముందు నువ్వు నాకు ఒక వాగ్దానం చెయ్యి, నీకే తెలియని నీ జన్మ వృత్తాంతం కూడా చెబుతాను అంటాడు శ్రీకృష్ణుడు. అలాగే అని చేతిలో చేయి వేసి చెప్తాడు బార్బరీకుడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన నిజరూపాన్ని చూపిస్తాడు. తనకిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చు అంటాడు. సాక్షాత్తు శ్రీకృష్ణుడు అడిగితే నేనేమి కాదనగలను అంటాడు బార్బరీకుడు. యుద్ధాన్ని చూడాలనేదే నీ కోరిక కదా, ఇంత భారీ జనహనన యుద్ధాన్ని ఓ అత్యంత సాహసవీరుడు బలితో ప్రారంభించాలనేదే సాంప్రదాయం. నిన్ను మించిన యోధుడి లేడు ఇక్కడ, నిన్నెవరూ హతమార్చలేరు, అందుకే నువ్వే నీ తలను తీసి నాకు ఇవ్వు అంటాడు శ్రీకృష్ణుడు. నన్నే ఎందుకు బలి ఇవ్వాలి, ఇంతమంది యోధులు ఉండగా పైగా వాళ్ళంతా ప్రాణాలు తెగించి వచ్చిన వాళ్ళు కదా అని ప్రశ్నిస్తాడు బార్బరీకుడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఎలా చెబుతాడు, Barbarika, నువ్వు గత జన్మలో ఓ యక్షుడివి, భూమి మీద అధర్మం పెరిగిపోయింది, నువ్వే కాపాడాలి శ్రీ మహావిష్ణు అంటూ బ్రహ్మదేవుడిని వెంట వేసుకుని ఓసారి దేవుళ్ళంతా నా దగ్గరికి వచ్చారు. దుష్టశక్తులను సంహరించడానికి త్వరలో మనిషిగా జన్మిస్తానని వాళ్ళకి చెప్పాను. ఇదంతా వింటున్న నువ్వు ఈ మాత్రం దానికి విష్ణువే మనిషిగా అవతరించడం దేనికి, నేను ఒక్కడిని చాలా అని ఓకింత పొగరుగా మాట్లాడావు. దానికి నొచ్చుకున్న బ్రహ్మ నీకు ఓ శాపం విధించాడు. ధర్మానికి అధర్మానికి నడుమ భారీ ఘర్షణ జరగబోయే క్షణం వచ్చినప్పుడు మొట్టమొదట బలయ్యేది నువ్వే అని శపించాడు. అందుకే నీ బలి, అంతేకాదు నీ శాప విమోచనం కూడా అని వివరిస్తాడు శ్రీకృష్ణుడు. కానీ నాకు యుద్ధాన్ని చూడాలని ఉంది అంటాడు బార్బరీకుడు. ముందు నీ తలని ఇవ్వంటాడు శ్రీకృష్ణుడు. అప్పుడు సంతోషంగా తన తలను తానే నరుక్కుంటాడు బార్బరీకుడు. శ్రీకృష్ణుడు ఆ తలను ఓ గుట్టపైకి తీసుకువెళ్ళి మొత్తం యుద్ధం కనిపించే ప్రదేశంలో పెడతాడు. యుద్ధం ముగిసింది. విజయ గర్వంతో ఉన్న Pandavalu ఈ విజయానికి నేనంటే నేను కారణమంటూ వాదించుకుంటూ ఉంటారు. వారిని బర్బరీకుడి తల దగ్గరకు తీసుకువెళ్తాడు శ్రీకృష్ణుడు. తర్వాత శ్రీకృష్ణుడు బర్బరీకుడికి ఒక ప్రశ్న వేస్తాడు. వత్స, ఈ మొత్తం యుద్ధంలో ఏ క్షణం ఏం జరిగిందో చూసింది నువ్వు ఒక్కడవే, నువ్వు చెప్పు ఏం గమనించావు? స్వామి, ఒక చక్రం యుద్ధక్షేత్రం అంతటా తిరుగుతూ అధర్మం పక్షాన ఎవరుంటే వాళ్ళని హతమార్చడానికి చూశాను.
మహాకాళి వేల నాలుకలతో పాపులను బలి తీసుకోవటాన్ని చూశాను. ఆ మహాశక్తి నువ్వు మాత్రమే. యుద్ధకారకులు, యుద్ధకర్తలు, మిగిలిన వాళ్ళంతా కేవలం పాత్రధారులు మాత్రమే అని సమాధానమిచ్చి తన శాపం ముగిసిపోయి తిరిగి యక్షరూపాన్ని పొంది ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోతాడు బార్భరీకుడు. ఫ్రెండ్స్, మీరు విన్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి.